అలాగే భగవద్విషయంలో కూడా పంచభూతముల విషయంలో జోక్యం చేసుకుంటే బాధపడుతున్నాము అంటే అప్పుడు దాన్ని అధర్మంగా స్వీకరిస్తాడు, పాపంగా స్వీకరిస్తాడు. వీడికి నేనిచ్చిన వరం దుర్వినియోగం అవుతోందని ఈశ్వరుడు భావిస్తాడు తప్ప ఆయన ఏదో ఆయన అలా ఉంటే మాకు బాధగా ఉందండి అంటే ఈశ్వరుడు ఏం అంగీకరించడు. అందుకే బ్రహ్మగారి దగ్గర మాట్లాడినా శ్రీ మహావిష్ణువు దగ్గర మాట్లాడినా దేవతలు మాట్లాడేవి చాలా తూకం పెట్టి కొలవవలసినటువంటి రీతిలో ఉంటాయి. మీరు పౌరాణిక వాంగ్మయంలో కొన్ని కొన్ని మాటలు మీరు వింటే, చదివితే, ఓ మనం మాట్లాడితే ఇంత జాగ్రత్తగా ఉండాలన్నమాట మాట అనిపిస్తుంది. ప్రత్యేకించి విష్ణువును ఉద్దేశించి కష్టం చెప్పేటప్పుడు భూదేవి చెప్పిన, దేవతలు చెప్పిన పడికట్టు పదాలు వాడతారు. ఎంత జాగ్రత్తగానో మాట్లాడతారు. ఎందుచేత అంటే ఏదో కష్టం చెప్తున్నామని అర్థం లేని రీతిలో ఆయనతో మాట్లాడితే ఆయన జోక్యం చేసుకోడు. ఆయన జోక్యం చేసుకోవాలి అంటే ఆయన ఇచ్చిన అనుగ్రహాన్ని అవతలవాడు ఎలా దుర్వినియోగం చేశాడో చెప్పాలి. అప్పుడు ఆయన స్థితికారుడు, ధర్మరక్షణ కొరకు నిలబడతాడు. అందుకని మాట్లాడుతున్నారు దేవతలు. వాళ్ళన్నారు, నైనం సూర్య ప్రతిపతి వార్ష్వే వాతిన మారుత చిలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి నకంపతే అన్నారు. మేమెంత కష్టపడుతున్నాము అన్నదానికి ఒక ఉదాహరణ, నైనం సూర్య, సూర్యుడు ప్రకాశించడానికి వీలు లేదంటాడు. అది గ్రీష్మ ఋతువు. ఆయన బయటికి వస్తాడు. బయటికి వచ్చి సూర్యుడి వంక చూస్తాడు. సూర్యుడు తన తేజస్సుని ఉపసంహారం చెయ్యాలి. అప్పుడు ఋతుక్రమం పోయిందా లేదా? ఋతువు ఎలా నడవాలో అలా లేదు. ఋతువు అలా లేకపోతే ఆయనకి బాగుంటుందేమో, మిగిలిన వాళ్ళకి ప్రమాదం వస్తుంది. కాబట్టి ఏ ఋతువు ఎలా ఉండాలో అలా ఉంటేనే మొత్తం కాలచక్రం, సంవత్సర చక్రం ఖచ్చితంగా తిరుగుతుంది. గ్రీష్మ ఋతువుతో ఈశ్వరుడు నీటిని పీల్చకపోతే వర్ష ఋతువులో వర్షించేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి గ్రీష్మమునందు పీల్చవలసిందే. గ్రీష్మం అంటే వేడి, వేడి కాబట్టి వేడి ఎందు ఏ ప్రాణులు తట్టుకోలేవో ఆ ప్రాణులు బయట తిరగకుండా ఉండడానికి వాటికి కావలసిన జాగ్రత్త అవి తీసుకుంటాయి. అన్ని ప్రాణులు తీసుకుంటాయి. ఆ జాగ్రత్త వదిలిపెట్టేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనుష్యులు ఒక్కరే. పూర్వం పిల్లలు తట్టుకోలేరని వేసంగి సెలవులు ఇచ్చేవారు. ఇప్పుడు అర్థం పర్థం లేకుండా ఉదయం ఏడు నుంచి రాత్రి ఏడు వరకు మూడు వందల అరవై ఐదు రోజులు స్కూల్ పెడితే వాడికి ఆరోగ్యమే ఉండదు, ఇక చదివి ఎక్కడ ఎక్కుతుంది వాడి తలకి. కాబట్టి నియమం అంటూ వదిలేసింది ఎవరైనా ఉంటే మనుష్యుడు ఒక్కడే. ఇప్పటికీ సమస్త జీవకోటి తమ నియమాన్ని తాము పాటిస్తాయి. తెల్లవారుజామున లేవాలి అంటే పక్షులు తెల్లవారుజామునే లేస్తాయి. ఏ పక్షి పదింటికి నిద్ర లేవడం ఉండదు.
వాన పడితే ఆవు చెట్టు కిందకి వెళ్ళిపోతుంది, ఎండగా ఉంటే ఆవు తిరుగుతుంది. ఏ పాము కూడా చీకటి పడకుండా కలుగులోంచి పైకి రాదు. చీకటి పడితేనే పాము కలుగులోంచి పైకి వస్తుంది. రాత్రి పగలు అని లేకుండా డబ్బు కోసం వెంపర్లాడి బతికేవాడు మనిషి ఒక్కడే. ఎక్కడైనా నియమం తప్పేవాడు మనుష్యుడే. ఏ జీ జీవకోటి ఎందు ఏదైనా సరే నియమాన్ని పాటిస్తూనే ఉంది. ధర్మం పాటించవలసిన మనుష్యుడు ధర్మాన్ని ఎప్పుడు విడిచిపెట్టాడో అప్పుడే ఉపద్రవాలు ప్రారంభమయ్యాయి. కాబట్టి నైనం సూర్య, సూర్యుడు ప్రకాశించకూడదంటాడు. ప్రతిపతి వార్ష్వే వాతిన మారుత, గాలి గట్టిగా వీచకూడదంటాడు, మందంగా మెల్లగా రావాలంటాడు. అంటే వాయువు యొక్క సహజమైన స్వ స్థితి ఏమిటో దాన్ని అలా ఉండడాన్ని ఒప్పుకోడు. చిలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి నకంపతి. ఆయన సముద్రపు ఒడ్డు నెళ్ళి నిలబడతాడు, కెరటములు రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే ఆయన కాళ్ళకి ఉప్పు నీరు తగలకూడదు అనుకున్నాడు అనుకోండి, కెరటాలు రాకూడదు, అదో చెరువులో అయిపోవాలి. కెరటం లేకపోతే ఇంక సముద్రం ఏమిటి? సముద్రం అంటేనే ఒడ్డున కెరటం ఉంటుంది, సముద్రం లోపల కెరటం ఉండదు, అదే సముద్రం. అందుకే సముద్రాన్ని వేదాంతంలో అన్ని ఉదాహరణలుగా తీసుకుంటారు.